హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు numerologist, happiness coach, money power expert Harini Vinukonda గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
మ్యామ్, చాలా మందికి చాలా కోరికలు ఉంటాయి. మరి మన కోరికలు నెరవేరాలి అనేసనంటే మనలో ఉన్న నెగిటివ్ థాట్స్ని తీసేసి పక్కన పెట్టేసి మనం ముందుకు వెళ్ళాలి, మన కోరికను సాధించుకోవాలి అనేసనంటే బిలీఫ్ సిస్టమ్ని పెంచుకోవాలి అనేసనంటే అసలు ఏం చేయాలంటారు?
మనం ఏదైనా సరే నమ్మకమే పునాది అంటాం.
అవును.
ఏది చేయాలన్నా కూడా మన లోపల ఏవైతే కోరికలు ఉన్నాయో నెరవేరాలి, చేయాలంటే ఈ కాన్సెప్ట్లో కావాల్సింది బిలీఫ్. కానీ మనం ఏం చేస్తామంటే మనకు కోరిక ఏదున్నా కూడా ఇల్లు వస్తుంది, కారు వస్తుంది, జాబ్ వస్తుంది, మనం అనుకున్న సంతోషం వస్తుంది, అనుకున్నంత డబ్బు వస్తుంది అంటే ఎవరు నమ్మలేం. ఎందుకంటే మనకు మనం పరిమితులు పెట్టుకున్నాం. ఇది రాదు అంటే ఈజీగా నమ్ముతాం, చాలా కష్టం అంటే నమ్ముతాం.
ఓకే.
ఇది సంపాదించడం చేయడం చాలా ఈజీ అంటే మనకున్న అంటే చిన్నప్పటి నుంచి మనం పెరిగిన వాతావరణం కావచ్చు, మన చుట్టుపక్కల వ్యక్తులు కావచ్చు, మనం ఉన్న అసోసియేషన్ కావచ్చు, ఏదైనా సరే ఏంటంటే మనం చూసి విన్ని పెరిగాం కాబట్టి అవన్నీ మన మీద ప్రభావం చూపిస్తాయి. నువ్వు భగవంతుడివి, నీ లోపల అనంతమైన శక్తి ఉంది, ఆ లోపల బయట ఏదైతే ఉందో నీలోనే అదే ఉంది, నువ్వు అనుకున్నది ప్రతిదైనా సరే పొందగలవు, చేయగలవు అంటే మనల్ని మనం నమ్మలేం. పక్కవాడిని నమ్మినంతగా మనల్ని మనం నమ్మలేం, అంతే కదా.
ఓకే. అవును.
ఎవరన్నా వచ్చి నువ్వు చాలా గొప్పవాడు అని పక్కవాడిని అంటాం, కానీ నువ్వు చాలా గొప్పవాడు అంటే మనం రిసీవ్ చేసుకోవడం, యాక్సెప్టెన్సీ లేదు, రిసీవింగ్ మోడ్ ఉండదు, అవునా కదా?
అవును. అవును.
మరి అలాంటప్పుడు ఎంతసేపు ఎవరైనా మనకు ప్రేరణిస్తారు? ఇప్పుడు చాలామందికి నేను చాలా చోట్ల క్లాసెస్కి వెళ్ళా. ఎందుకు? కొన్ని సందర్భాలలో అనుకోకుండా ఏ మనిషి అయినా కూడా ప్రతి లైఫ్లో ఒక మనిషి ఒక దగ్గర స్ట్రక్ అయిపోతాడు. అది దాటి ముందుకెళ్ళాలి అంటే ముందు చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి, చెయ్యాలనుకుంటారు. కానీ నెగిటివ్ మైండ్ సెట్ అంటే ఏది నా వల్ల కాదేమో, నేను చేయలేనేమో, నా వల్ల అవదేమో, నాకు ఈ పొటెన్షియల్ లేదు, నాకు సపోర్ట్ లేదేమో, ఇన్ని తెలియని ఒక అభద్రతా భావంతో మనం ఎవరో సపోర్ట్ చేస్తారు, ఎవరో హెల్ప్ చేస్తారు అనుకుని మనం చాలా క్లాసెస్కి వెళ్తాం. అలా మనం తెలియకుండా దాదాపు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాం, కానీ ఎక్కడా కూడా ఏది దొరకదు. నాలెడ్జ్ వస్తుంది కానీ ఎవరు పట్టుకుని నడిపించరు.
ఓకే.
దాన్ని ఎవరు పట్టుకోవాలి, ఎవరు చేయాలి? మనమే పట్టుకోవాలి, మనమే చేయాలి. ఎవరైనా కూడా సక్సెస్ అయ్యే పీపుల్ని మాత్రం పట్టుకుంటాం. ఎందుకు? వాళ్ళ టైము, మనీ, ఎనర్జీ అనేది మనం వృధా కాకూడదంటే, ఇప్పుడు నీకు ఇంట్రెస్ట్ లేదు, నిన్ను పట్టుకుని వెళ్ళాలంటే నేను ఎలా లాక్కెళ్ళగలుగుతా? నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎంత దూరమైనా లాక్కెళ్తా.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర 100 మంది వస్తే ఆటోమేటిక్గా 5 మెంబర్స్, 10 మెంబర్స్ ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ వస్తారు. దాన్ని ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా కూడా పక్కన పెట్టేసి ఆటోమేటిక్గా ముందుకెళ్ళగలుగుతారు. కానీ 90% పీపుల్ ఏమైపోతారు? కావాల్సింది సక్సెస్, జాబు, రిలేషను, హెల్త్. కానీ ఈ చుట్టుపక్కల ఉన్న వాతావరణం కావచ్చు, మన లోపల నెగెటివ్ మైండ్ సెట్ కావచ్చు, మన చుట్టూ ఉన్న ప్రభావాల వల్ల ఎంతసేపు లో ఎనర్జీకి వెళ్ళిపోతాం. ఆ లో ఎనర్జీలో ఉండిపోయి మనం ఏంటంటే ఎంత చేసినా ముందుకెళ్ళలేకపోతాం, ఏం చేసినా ముందుకెళ్ళిపోతాం. అప్పుడు ఫస్ట్ మనతో మనం కనెక్ట్ అయ్యి అసలు మనం ఎక్కడ ఆలోచన చేస్తున్నాము, ఏం చేస్తున్నాము, మన ఆలోచన ఎలా ఉంది, ఏ విషయంలో భయపడుతున్నాము, ఎందుకు భయపడుతున్నాము, అసలు ఇది ఏంటి అనేది మనకి మనం థాట్ని విశ్లేషణ చేసుకోవాలి.
ఓకే.
ఆ థాట్ని పట్టుకోవాలి.
ఓకే.
60,000 థాట్లలో మనం ఏ థాట్ని పట్టుకుంటాం? ఇప్పుడు నేనే ఏ మనిషి అయినా కూడా ఇప్పుడు నాకు ఇది కావాలి, వంట చేయాలని వంట చేసే దాంట్లో 100 రకాల నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. ఒక జాబ్కి వెళ్ళే ప్రాసెస్లో, ఒక డ్రైవింగ్ చేసే ప్రాసెస్లో 100 ఆలోచనలు వస్తాయి. వస్తాయి రావా?
వస్తాయి.
ఆ వచ్చినప్పుడు అది ఆ థాట్ మనకి నీడుందా లేదా? చాలామంది ఏమనుకుంటారంటే నెగిటివ్ థాట్స్ రాకూడదు, చేయకూడదు, ఈ నెగిటివ్ థాట్ వస్తే మనకి ఏదో ఒకటి ఇదైపోతుంది, మనం పాజిటివ్గానే ఉండాలని చెప్పి అట్లా బలవంతంగా అణిచివేసుకుంటూ ఉంటారు. కాదు, నెగిటివ్ వస్తున్నా పాజిటివ్ వస్తున్నా ఆ థాట్స్ని ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి. ఏ థాట్ వస్తుందో రానివ్వండి. ఆ థాట్ వచ్చినప్పుడు ఆ థాట్ని పట్టుకుని ఆహా ఓకే ఇది నాకు అవసరం ఉంటే తీసుకోండి, అవసరం లేకపోతే దానిలో నుంచి విడుదల కావాలి.
ఓకే. ఓకే.
అప్పుడు దానికి ఒక చిన్న సింపుల్ అఫర్మేషన్ టెక్నిక్ పెట్టేసుకుని మనం పొద్దున్న సాయంత్రం ఒక అఫర్మేషన్ చేయాలి. ఎలా అంటే మన దేనికైనా సరే మన థాట్ సెట్ చేయాల్సిందే.
అంటే దీనికి కూడా అఫర్మేషన్ ఉంటుందంటారా? ఓకే.
అంటే మనకి ఏదైనా సరే థాట్ ప్రకారమే జరుగుద్దిగా, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా అవుతుంది. మన లోపల ఉంది క్లియర్ చేయాలంటే ఏంటి, పదే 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 మనకి ఏం కావాలో అది చాంటింగ్ చేయాలి.
ఓకే. ఓకే.
ఇప్పుడు 10% పీపుల్ గురించి నేను మాట్లాడను, ఎందుకంటే వాళ్ళు ఎక్కడున్నా సక్సెస్ అవుతారు. కానీ ఎవరైతే 90% వెనకబడి ఉన్నారో వాళ్ళు వెళ్ళటానికి కారణం ఏంటంటే వాళ్ళలో ఉన్న అనుమానాలు, భయాలు, అపోహలు ఇవి.
ఓకే.
ఇది ఎలా ఉంటుందంటే మనం ఎంత నమ్మినా కూడా చేసినా కూడా ఇక్కడ ఒక స్టోరీ చెప్పి అఫర్మేషన్ చెప్తాం మీకు.
ఓకే.
ఒక బాటసారి అడవిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు. నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు చేస్తున్నప్పుడు ఏమవుద్దంటే తనకి బాగా ఎండ దాహం అట్లా వేస్తూ ఉంటుంది. అబ్బాయి ఇక్కడ మంచి నీడగా ఉంటే బాగుండు అనుకుంటాడు. ఒక చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు కనిపించిన తర్వాత అబ్బా ఎంత బాగుంది అనుకుంటాడు. ఆకలేస్తుంది, అన్నం తింటే అనుకుంటే ఆ పంచభక్ష పరమాణాలు వస్తాయి.
ఓకే.
ఆ పంచభక్ష పరమాణాలు రాగానే బాగా తింటాడు. తినిన తర్వాత అబ్బా ఇక్కడ ఇంత మంచిగా తిన్నాను కదా పడుకుంటే బాగుండు అనుకుంటాడు. పడుకోగానే పడుకోవటానికి ఏం కావాలి, పరుపు కావాలి అనుకోగానే మంచి పరుపు వస్తుంది.
ఓకే.
పడుకున్నాడు, ఏం కావాలంటే అది వచ్చింది కదా.
అవును.
తింటాకి నీళ్ళు కూర్చోటానికి చెట్టు నీడ కావాలనుకున్నాడు, తింటాకి ఫుడ్ కావాలనుకున్నాడు, తాగటానికి నీళ్ళు అనుకున్నాడు, మంచి పడుకోవడానికి బెడ్ అన్నాడు. అక్కడితో ఆపకుండా ఈ అడవిలో ఇంత మంచి ప్రదేశం వచ్చింది, ఈ ప్రదేశంలో కనుక పులి వచ్చి నన్ను తినేస్తే అంటే అది నెగిటివ్ థాట్.
అవును.
ఆ పులి వచ్చింది, అతను మింగేసింది. అంటే ఈ థాట్ని ఎవరు క్రియేట్ చేస్తున్నాము? చాలామందికి అల్లావుద్దీన్ అద్భుత దీపం అనేది ఏదైతే ఉందో తెలుసు. దాంట్లో జీని అదంతా కూడా ఎవరు, మన సోల్, మన థాట్ ఏదైతే మనం అనుకుంటున్నామో, will power అనుకుంటున్నామో, బ్రెయిన్ అనుకుంటున్నామో, ఏదైనా సరే ఆ థాట్ని మనం పాజిటివ్గా ఉన్నంత వరకు మనకి ఎంతో బలాన్ని ఇస్తుంది. నెగటివ్గా వచ్చినప్పుడు అదే థాట్ మనల్ని తినేస్తుంది.
ఓకే.
ఎక్కడి నుంచో రాదు, అదే బాగా లోపల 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 తినేసి మన లోపల తెలియకుండానే భయాలు, అనుమానాలు, అపోహలు ఏర్పడతాయి.
ఓకే.
వాటన్నిటి నుంచి బయటపడాలి అంటే ముందు మన బ్రెయిన్కి రీప్రోగ్రామింగ్ చేయాలి.
ఓకే.
రీప్రోగ్రామింగ్ ఏం చేయాలి? చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం ఇన్ని థాట్స్ వస్తే ఒకే రోజు అవుతుందా? దానికి కొంచెం మనం అంటే ఒక పొలంలో కలుపు మొక్కలు ఉంటే ఎలా అయితే తీస్తున్నామో ఆ కలుపు మొక్కలు ఒక్కొక్కటి పీకటాకి ఎలా అంటే మన మనసు అనే క్షేత్రంలో ఉన్న సరే కాని ఆలోచనలన్నీ కూడా రిమూవ్ చేయటానికి మనం టైం తీసుకొని ప్రతిరోజు కాసేపు పెట్టాలి మైండ్ని. పని చేస్తున్నప్పుడు చేయలేం కదా, ఆ థాట్స్ ఎక్కడ వస్తున్నాయో నోట్ చేసుకోవటం, ఆ థాట్స్ అన్నిటిని కూడా రిమూవ్ చేయాలి అంటే ముందు మనకి ప్రతిరోజు ఒక అఫర్మేషన్ చెప్పాలి.
ఓకే. అవును.
దానికి ఏంటి, నాలో ఉన్న సరికాని భయాలని, అనుమానాలని, అపోహలు, అది వ్యక్తుల పట్ల కావచ్చు, వస్తువుల పట్ల కావచ్చు, దేని పట్లైనా సరే మీకున్న భయాలు, డబ్బు పట్ల కానీ ఏదైతే నాకు వస్తుందో రాదో, వాళ్ళు మంచోళ్ళో కాదో, ఈ చుట్టూ ఉన్న వాతావరణం మంచిదో కాదో, వీళ్ళు కరెక్టో కాదో, అంటే ఏదైతే మనం వెళ్దాం అనుకున్న ముందుకి మీకు అడ్డుపడుతుందో వాటన్నిటికీ తగ్గట్టు నాలో ఉన్న సరికాని ఆలోచనలకి, భయాలకి అన్నిటినీ కూడా తక్షణమే కాల్చివేస్తున్నాను. అంటే మొత్తానికి రిమూవ్. అదే మనం తీసి పక్కన పెడితే ఏమవుతుంది, మళ్ళీ వస్తుంది.
అవును.
ఫోల్డ్ చేస్తే మళ్ళీ వస్తుంది. కానీ కాల్ చేస్తే మళ్ళీ తీసుకురాగలమా? కాల్ చేస్తే తిరిగి తీసుకురాలేం కదా.
అవును.
అందుకని కాల్చి వేస్తున్నాను. దాని ప్లేస్లో ఇప్పుడు ఎంటీ అయిపోయింది, ఆ ఎంటీ అయిన ప్లేస్లో మళ్ళీ ఏం కావాలో వేయాలి కదా. అక్కడ పొలంలో మొక్కలు పీకేసాం, ఆ పీకేసిన దగ్గర మళ్ళీ ఇత్తనాలు ఏం కావాలో పెట్టకపోతే మళ్ళీ కలుపు మొక్కలు వచ్చేస్తాయి, ఎక్కువ వస్తాయి, ఇంకా పీకిన కొద్దీ ఎక్కువ పెరిగిపోతాయి.
అవును. అవును.
అందుకని ఆ ప్లేస్లో ఏం కావాలి, మనం ఎలాంటి సిచ్యువేషన్ అయినా పాజిటివ్ మైండ్ సెట్ తోటి పాజిటివ్గా ఉంటూ మంచి ఆలోచనలు చేస్తూ మనం అనుకున్న కోరికను నెరవేర్చుకోవాలి. దానికి ఈ విధంగా రాసుకోవాలి. నాలో ఉన్న సరికాని ఆలోచనల్ని, భయాల్ని, అనుమానాన్ని అన్నింటినీ తక్షణమే కాల్చివేస్తూ ఎల్లప్పుడూ నేను పాజిటివ్ పీపుల్తో, పాజిటివ్ మైండ్ సెట్తో ఆల్వేస్ పాజిటివ్గా ఉంటున్నాను.
ఓకే.
అంటే నా చుట్టుపక్కల వారిని కానీ మనీ పట్ల కానీ ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచన చేస్తున్నాను అని అర్థం అనమాట.
ఓకే.
ఇది పదే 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 మనం ప్రతిరోజు రాట్ చేస్తాం. దీనికి ఒక టెక్నిక్ చెప్తాను. మనలో కనుక చాలా అనుమానాలు, భయాలు ఉన్నాయి, అఫర్మేషన్ చేస్తున్నాం కదా, ఇక్కడ ప్రతి మనిషికి ఒక థాటు 1 అవర్కి ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది.
ఓకే.
అందుకే 50 మినిట్స్ తర్వాత మనకి ఆటోమేటిక్గా చూడండి, ఇప్పుడు మంచి మూడ్లో ఉంటాం, పాజిటివ్ ఒక 1 అవర్ ఆటోమేటిక్గా నడుస్తుంది, తర్వాత తెలియకుండానే వేరే థాట్ వచ్చేస్తే రాదా.
అవును.
అలా మనకు తెలియకుండా 24 గంటలు మనకు ఉంటుంది. 24 గంటలు ఏమవుతుంది, ఏదైనా ఒక పొద్దున్న లెగంగానే ఒక మంచి సీడ్ వేస్తే ఆటోమేటిక్గా మంచిగా ఉంటుంది, చెడు వేస్తే చెడుగా, అంటే బాధలు కష్టాల గురించి ఆలోచిస్తే ఆ డే మొత్తం అలాగే ఉంటుంది. అందుకని మనకు కావాల్సింది ఏంటి, ఏదన్నా ఒక హెల్త్ కావాలన్నా, రిలేషన్ కావాలన్నా, మనకి డబ్బు కావాలన్నా, కెరీర్లో ముందుకెళ్ళాలన్నా చేయాలన్నా ముందు ఈ భయము అనేదాన్ని ముందు కుకటవేలతోటి పెకలించేయాలి. ఆ పెకలించేయాలి. అనుమానాలు, భయాలు, అపోహలు తీయాలంటే మన బ్రెయిన్కి బాగా నేను పాజిటివ్గా ఉన్నాను అని చెప్పి పాజిటివ్ ఫీడ్నెస్ రీప్రోగ్రామింగ్ చేయాలి. దానికి చేయాలంటే 1 అవర్కి 1 అవర్కి ఇదే అఫర్మేషన్ని మీ అలారంలో మీ ఫోన్ ఓన్ వాయిస్లో రికార్డ్ చేసుకోండి.
ఓకే. ఓకే.
ఇది మీకు కావాల్సిన ఏ కోరికైనా చేసుకోవచ్చు ఈ టెక్నిక్కి.
ఓకే.
అంటే మీరు అనుకున్న ఏదైనా ఒక కోరికని దానికి సెంటెన్స్ని అఫర్మేషన్ ఫామ్లో రాసి దాన్ని మీ ఓన్ వాయిస్తో రికార్డ్ చేయండి.
హ్మ్. ఓకే. హ్మ్.
రికార్డ్ చేసి దీన్ని 1 అవర్కి 1 అవర్కి అలారం సెట్ చేయండి. ఎందుకంటే 1 అవర్కి 1 అవర్కి మన థాట్ మారిపోతుంది, తెలియకుండానే మళ్ళీ ఇంకో థాట్ వచ్చేస్తుంది.
హ్మ్.
అందుకని ఒకటే దాని మీద ఫోకస్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం దేంట్లో ఉన్నామో దాని నుంచి బయటపడాలంటే మన ఫోకస్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఆ థాట్ని మనం రికార్డ్ చేసి 1 అవర్కి 1 అవర్కి ఆ వాయిస్, అంటే మనం పాట పెట్టుకుంటాం కదా అలారం పెట్టుకున్నప్పుడు, దాన్ని అలారం సెట్ చేసుకోండి.
అవును. హ్మ్.
సెట్ చేసుకుని అలారం మోగంగానే మళ్ళీ ఇమీడియట్గా అదే వింటారు మీరు.
అవును.
నేను నాలో ఉన్న సరికాని ఆలోచనల్ని, భయాలను అన్నింటినీ కూడా తక్షణమే కాల్చివేస్తున్నాను. నేను ఎల్లప్పుడూ కూడా పాజిటివ్ మైండ్ సెట్ తోటి, పాజిటివ్ ఆలోచనలతోటి ఉంటున్నాను, నా చుట్టూ ఉన్న పరిసరాలు అని చెప్పి మళ్ళీ అనుకోవటం, మళ్ళీ ఇచ్చేయటం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దానికి మనం వాటర్ తాగుతూ కూడా తీసుకోవచ్చు. వాటర్ టెక్నిక్లో చెప్పినప్పుడు మీకు అది డీటెయిల్గా చెప్తాను.
ఓకే.
మనం టెక్నిక్స్ మాట్లాడుకుందాం అనుకున్నాం కదా, టెక్నిక్స్ చెప్పినప్పుడు ఈ టెక్నిక్స్ ఎలా ఉపయోగించాలి, వాటర్ టెక్నిక్, మిర్రర్ టెక్నిక్ అండి, ఇవన్నీ ఒక్కొక్క టెక్నిక్ గురించి డీటెయిల్డ్గా మనం చెప్పుకుందాం.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది చేయటం వల్ల ఏమవుతుందో తెలుసా, మనం ఏ కోరిక నెరవేరాలన్నా దీన్ని ఈజీగా వెళ్ళిపోతాం ముందుకి.
ఓకే.
అప్పుడు నేను ఒకప్పుడు డిప్రెషన్లో ఉన్నప్పుడు, బాగా భయము ఇలా ఉన్నప్పుడు నేను దాన్ని బాగా పట్టుకుంటే నాలో ఉన్నది ఏంటంటే అనుమానాలు, భయాలే.
హ్మ్.
దీనికి 21 డేస్ ఈ విధంగా సెట్ చేశాను. విత్ ఇన్ 21 డేస్ అయ్యేసరికి నాలో ఉన్న ఆలోచన విధానం మారిపోయింది.
ఓకే.
అంటే మన థాట్ని ఎప్పటికప్పుడు రీఫిల్ చేస్తున్నాం. అంటే నెగిటివ్ని తీసేసి మళ్ళీ రీప్రోగ్రామింగ్ చేసి దాన్ని ఆటోమేటిక్గా మైండ్ సెట్లో తీసుకొస్తున్నాం.
హ్మ్.
ఎప్పుడైనా సరే మనం ఒకటి చెప్పాలి, చేయాలంటే ముందు మనం దాన్ని ఆచరించినప్పుడు ఇంకా బాగా చెప్పగలుగుతాం. అందుకే ఏ టెక్నిక్ అయినా కూడా నేను ఏదైతే చేస్తానో దాని ద్వారా ఇంప్లిమెంట్ చేసి, ఇక్కడంతా కూడా ఒకటే, బట్ మనం చేయాల్సింది ఇంప్లిమెంటేషన్.
అవును. హ్మ్.
అంటే చాలామందికి అన్నీ తెలిసినయే, చేయటానికి బద్ధకం, ఆచరణ.
మన బిలీఫ్ సిస్టమ్‌ని ఎలా పెంచుకోవాలి అనేసి చాలా బాగా చెప్పారు ma'am. Thank you so much.
Thank you.